మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఇందులో సెట్ మొత్తం ఇట్లా జస్ట్ ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓన్లీ వన్ ట్వంటీ ఇది మొత్తం టోటల్ కంప్లీట్ సెట్ అండి. మొత్తం కూడా ఇట్లా టూ హ్యాండ్స్కి మీరు వేసుకోవచ్చు. మొత్తం కూడా స్టోన్ బ్యాంగిల్స్ అండి. మొత్తం కంప్లీట్గా స్టోన్ బ్యాంగిల్స్ వస్తుంది. ఇది మీకు సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు హెవీ గ్రాండ్ లుక్గా ఉంటుంది. ఇది మొత్తం సెట్ వచ్చేసరికి రోజ్ గోల్డ్ మీద టూ లైన్ స్టోన్స్ ఇట్లా అంటే కంప్లీట్గా ఫోర్ లైన్ స్టోన్స్ వచ్చినాయి ఉంటుంది అనమాట. నైలాన్ బ్యాంగిల్స్ అంటారు కదా, టోటల్గా బాక్స్ కాస్ట్ అయితే చెప్తున్నాను నైంటీ సిక్స్ రూపీస్ బాక్స్ దగ్గర నుంచి. ఇక్కడ డ్రెస్ కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే కూడా టూ డజన్స్ అండి. ఇట్లా మీకు థర్టీ టూ రూపీస్ పడుతుంది. జస్ట్ ఓన్లీ టూ డజన్స్ మీకు సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇందులో పెద్ద ప్లాస్టిక్ గాజులు అంటారు కదా చిన్న పిల్లలకి, ఇది బా గ్యారంటీ గాజులు అంటారు కదా, ఇందులో మీకు తక్కువలో తక్కువ rate just only thirty eight rupees నుంచి. ఇట్లా మీకు టూగా హెవీ బ్యాంగిల్స్ కావాలి అన్నా కూడా చాలా మంచిగా ఉంటుందండి క్వాలిటీ ఇదంతా కూడా. జైపూర్ స్పెషల్ బ్యాంగిల్స్ అనమాట, లాక్ బ్యాంగిల్స్ అంటారు. Thirty rupees four bangles forty. వీళ్ళ దగ్గర అయితే ఫస్ట్ ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తారు. ట్వెల్వ్ రూపీస్ డజన్ అయితే పడుతుంది ఈజీగా మీరు. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బ్యాంగిల్స్లోనే the biggest manufacturers and అలాగే హోల్సేలర్స్ అండి. సో వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్లో అన్ని రకాలు ఉంటాయంటే చిన్న పిల్లల దగ్గర నుంచి నైలాన్ బ్యాంగిల్స్ కానీ, ప్లాస్టిక్ గాజులు కానీ, అండ్ అలాగే మనకి గ్యారంటీ బ్యాంగిల్స్ ఉంటాయి, గోట్లు ఉంటాయి, మెటల్ గోట్స్ ఉంటాయి, మట్టి గోట్లు ఉంటుంది, thread bangles ఉంటుంది, ఇట్లా వెల్వెట్ బ్యాంగిల్స్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఇట్లా సెట్స్ అండి. ఇట్లా సెట్స్ కావాలన్నా ఇంకా స్పెషాలిటీ చెప్పాలంటే పెళ్లి గాజులో సెట్స్ అండి. వీళ్ళు మ్యారేజ్కి బ్యాంగిల్స్ సెట్ చేయడంలో చాలా స్పెషలిస్టులు అనమాట. సో ప్రైజెస్ కూడా ది బెస్ట్లోనే ఇస్తున్నారు. ఇంకా క్వాలిటీ డిజైన్స్ విషయానికి వస్తే వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బెస్ట్ డిజైన్స్ కూడా ఉంటాయి. సో మీకు ఎవరికన్నా ఎంత క్వాంటిటీలో కావాలన్నా కూడా సప్లై చేస్తారు. షాప్ నేమ్ కూడా వచ్చేసరికి SHRI KRISHNA BANGLES అండి. Begum Bazar లో ఫీల్ ఖానాలో మీకు లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలంటే మనకి దినేష్ ఫ్యాబ్రిక్ ఆపోజిట్ అయితే ఉంటుంది. ఇంకా కొంచెం ఏంటంటే Begum Bazar లో జైన్ మందిర్ అందరికీ నోటెడ్ కదండి, బిసైడ్ మనకి నియర్ బై జైన్ మందిర్లోనే ఉంటుంది అనమాట. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళకి కానీ మీకు పెళ్లికి గాజులు కావాలన్నా ఎలా అయినా కూడా. కాకపోతే ఇది హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే ఇట్లా బాక్స్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. బాక్స్లో అయితే కనుక, లేదు బండిల్స్లో అయితే కనుక ఇట్లా బండల్ బండల్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళ ఈ గాజులు అన్నిటితో పాటు మట్టి గాజులు కూడా అవైలబుల్ ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే మొత్తం చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ డెలివరీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్లో కూడా ఈ కలెక్షన్ అంతా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసిద్దాం. సో ఫస్ట్ మ్యారేజ్ సెట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే చెప్పాను కదా వీళ్ళ దగ్గర పెళ్ళికి సంబంధించిన బ్యాంగిల్స్ అయితే చాలా స్పెషల్ అని చెప్పేసి. ఇవి ఎక్కువ మనకి రాజస్థానీ అట్లా సైడ్ ఎక్కువ యూజ్ చేస్తారంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయన్నమాట.
ఇందులో సెట్ మొత్తం ఇట్లా జస్ట్ ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఒక బాక్స్లో మీకు ఆరు సెట్స్ వస్తాయి, మిక్స్డ్ సైజెస్ కలిపి వస్తుంది. సిక్స్టీ రూపీస్ నుంచి పడుతుంది అనమాట. బాక్స్ పరంగా చూసుకుంటే కనుక మీకు టూ సిక్స్టీ బాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో అన్ని కూడా different different sizes, different different designs కూడా వస్తుంది. ఇది కూడా చూడండి, చక్కగా మల్టీ కలర్స్లో కావాలన్నా, ఎస్పెషల్లీ వైట్ మీద మీకు స్టోన్స్లో కావాలన్నా చూసారా, మీకు ఇట్లా సైజెస్ కలిపి వస్తుంది. త్రీ సైజెస్ కలిపి వస్తుంది. Two four two six two eight అనమాట. ఇట్లా మిక్స్డ్ సైజెస్ కలిపి వస్తుంది. మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి up to one fifty rupees sets వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఒకటే బాక్స్లో టూ డిజైన్స్ వచ్చినాయి, మల్టీ కలర్స్ వచ్చినాయి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఇది చూడండి, ఇది చిన్న పిల్లలకి.
बेबीज बच्चों के लिए
ఓకే, ఎంత బాగుందో కదా, మొత్తం మల్టీ కలర్ స్టోన్స్ వచ్చేసరికి. ఇది కూడా చూడండి, ఇది పెద్దవాళ్ళకి అనమాట. ఇక్కడ చూడండి, ఒక బాక్స్లో మొత్తం స్టోన్స్ బ్యాంగిల్స్ అండి. మీకు one twenty five rupees set, one fifty rupees set last అండి. కానీ బాక్స్ బాక్స్గా తీసుకోవాల్సింది ఉంటుంది. ఇట్లా గోల్డెన్ స్టోన్ వద్దు అనుకున్న వాళ్ళు వైట్ స్టోన్లో తీసుకోవచ్చు. అన్ని డిఫరెంట్ అండి మొత్తం కూడా. చూడండి ఎంత ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు సెట్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే. బాక్స్ మొత్తం అంటే కేవలం మీకు Okay box మొత్తం ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుందంటే.
four eighty box.
ఇందులో మీకు two eight, two six, two four ఇట్లా మిక్స్డ్ సైజెస్ అయితే వస్తుంది. ఇది just only one twenty five rupees అంతేనంటే. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బెస్ట్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా నేను శాంపిల్గా చూపిస్తున్నాను. ఇంకా డిఫరెంట్ టైప్లో మీకు ఇట్లా కుందన్ స్టోన్ వచ్చి కావాలి అనుకుంటే కూడా ఒక బాక్స్లో వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు త్రీ సైజెస్ కలిపి వస్తుంది అనమాట. ఇట్లా కంప్లీట్ సెట్ సెట్ వైజ్గా వస్తుంది. మీకు ఇది వచ్చేసరికి బాక్స్ టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది అంతే. అంతే కదా సార్, టూ సిక్స్టీ రూపీస్ అంటే మీకు ఒక సెట్ మొత్తం కేవలం వన్ ట్వంటీ రూపీస్. ఇదిగోండి ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఓన్లీ వన్ ట్వంటీ ఇది మొత్తం. ఈజీగా మీరు టూ ఫిఫ్టీకి అమ్మినా కూడా డబుల్ ప్రాఫిట్ ఉంటుంది. కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి, సింగిల్స్ అయితే అవైలబుల్గా లేవు. సో నెక్స్ట్ చూడొచ్చండి, మనకి మ్యారేజ్ స్పెషల్ బ్యాంగిల్స్లోనే ఇది చూసినా కదా, టోటల్ కంప్లీట్ సెట్ అండి మొత్తం కూడా. ఇట్లా టూ హ్యాండ్స్కి మీరు వేసుకోవచ్చు, లేదు వన్ హ్యాండ్కి మొత్తం వేసుకుంటా అంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇది టోటల్ సెట్ వచ్చేసరికి మీకు వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు maroon stone, golden stone, white stone అన్నీ కూడా మీకు జీరో స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. ఇట్లా బాక్స్ బాక్స్ వస్తుందండి కంప్లీట్గా. మీరు బాక్స్ వైజ్గా అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. ఒక బాక్స్లో మీకు త్రీ సైజెస్ వస్తుంది. వన్ ఎయిటీ రూపీస్ సెట్ పడుతుంది. బాక్స్ మొత్తం టోటల్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇక్కడ మీకు బ్రాడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, దాంట్లో మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి ఇక్కడ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. జస్ట్ నేను శాంపిల్స్గా వీడియోలో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. లేదు ఇంకా మీకు హెవీగా కావాలి అనుకుంటే మ్యారేజ్ స్పెషల్ బ్యాంగిల్స్లో ఇది చూడండి, మొత్తం కూడా స్టోన్ బ్యాంగిల్స్ అండి. మొత్తం కంప్లీట్గా స్టోన్ బ్యాంగిల్స్ వస్తుంది. ఇది మీకు సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. Seven eighty rupees complete set. అంటే మీకు ఇది ఒక్కటి కాదు, ఈ టూ సెట్స్ కలిపేసి సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది అనమాట. టూ హ్యాండ్స్కి కూడా చూడండి ఎంత స్పెషల్గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్. ఇందులోనే మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కావాలి అనుకుంటే ఇదిగోండి, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలి అంటే కూడా చాలా గ్రాండీగా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, special designs seven eighty and eight fifty రేంజ్లో.
ఈ మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా మీ షాప్కి విజిట్ చేశారంటే చాలా కలెక్షన్ ఉంటుంది, special varieties. So next bangle sets కూడా చూడొచ్చండి. ఇంకా మనకి మార్వాడి మ్యారేజ్ స్పెషల్ బ్యాంగిల్స్ అంటారు వీటిల్ని. ఇందులో మీకు హెవీ గ్రాండ్ లుక్గా ఉంటుంది. ఇది మొత్తం సెట్ వచ్చేసరికి మీకైతే ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి, only for five sixty rupees. ఇట్లా టోటల్గా మీరు ఏంటంటే ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా ఒక బాక్స్లో ఏంటంటే మీకు సైజెస్ అనేవి కలిపి వస్తుంది. మీకు మల్టీ కలర్స్ కావాలన్నా, స్పెషల్గా రెడ్ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది మొత్తం చూసుకుంటే కుందన్ స్టోన్ అండ్ పర్ల్స్లో హెవీగా గ్లాస్ బ్యాంగిల్ సెట్ వచ్చిందండి, విత్ ఇంత క్రిస్టల్ హ్యాంగింగ్స్తో పాటు. జస్ట్ ఓన్లీ ఫైవ్ సిక్స్టీకి ఇంత హెవీ సెట్ వస్తుందంటే చూడండి. ఈజీగా మీరు బయట రీసేల్గా ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎస్పెషల్లీ మీకు రెడ్ కలర్లో కూడా ఉంటాయని చెప్పాను కదండి, ఇదిగోండి రెడ్ కలర్లో కూడా మీకు స్పెషల్ బ్యాంగిల్స్ ఉంటుంది. టోటల్గా మీరైతే బాక్స్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుంది. ఇది దాంట్లోనే ఇంకొక డిజైన్ అండి, ఇది ఇంకొక డిజైన్. ఇట్లా అన్ని కూడా మీకు మొత్తం స్టోన్స్ కానీ, కుందన్ స్టోన్స్ కానీ, మిర్రర్స్ కానీ అన్ని డిఫరెంట్ బ్యాంగిల్ సెట్స్ అయితే ఉంటుంది. ఇది కూడా చూడండి, రెడ్ కలర్లోని ఇంకొక స్పెషల్ డిజైన్ విత్ హ్యాంగింగ్స్తో పాటు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మీకు స్టార్టింగ్ అయితే ఇందులో మీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇట్లా సెట్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి థౌజండ్ వరకు కూడా ఉంటాయన్నమాట. అండ్ ఇందులోనే మీకు మల్టీ కలర్స్ వితౌట్ హ్యాంగింగ్స్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఇట్లా వితౌట్ హ్యాంగింగ్స్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కదండి కలెక్షన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. ఇంకా ఇందులో స్పెషల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ మీకు ఇట్లా మ్యారేజ్ పంజాబీ స్పెషల్ బ్యాంగిల్స్లోని మార్వాడీస్లో అంత హెవీ రేంజ్ వద్దు, మాకు తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇవి డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇవి కూడా మీకు శాంపిల్స్గా పెట్టాము. మల్టీ కలర్ వచ్చేసి గోల్డెన్ స్టోన్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మల్టీ కలర్ బ్యాంగిల్స్తోనే మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చినవి ఉన్నాయి. ఇందులోనే మీకు వైన్ స్టోన్స్ వచ్చినవి ఉన్నాయి, మీకు గోల్డెన్ స్టోన్ వచ్చినవి ఉన్నాయి, స్పెషల్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి కంప్లీట్గా ఒక సెట్ ఇలా చూసుకుంటే మీకు టూ డజన్స్ ఇంకా ఎక్కువనే ఉంటుందండి. మొత్తం సెట్ మొత్తం చూసుకుంటే వన్ ట్వంటీ ఇట్లా సెట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ సెట్ వరకు కూడా ఉంటుందండి. ఇందులో కూడా మీకు ఒక బాక్స్లో త్రీ సైజెస్ కలిపి అయితే వస్తుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటదన్నమాట. అండ్ ఇంకా నేనైతే కలెక్షన్ ఇంతవరకు ఈ మ్యారేజ్ స్పెషల్ బ్యాంగిల్స్లో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇట్లా మార్వాడి స్పెషల్ బ్యాంగిల్స్లో ఈ కలెక్షన్ ఇంకా మీరు పర్చేస్ చేసుకోవాలి, డిఫరెంట్ వెరైటీస్ తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ metal bangles అండి. ఇందులో మీకు టూ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇవి కూడా చూడొచ్చు, చక్కగా రోల్ మనకి రోజ్ గోల్డ్ మీద టూ లైన్ స్టోన్స్ ఇట్లా అంటే కంప్లీట్గా ఫోర్ లైన్ స్టోన్స్ వచ్చినాయి ఉంటది అనమాట.
ఇందులోనే మీకు సిల్వర్లో కావాలా, నవరత్నంలో కావాలా, లేదు ఇట్లా డజన్ వచ్చేసరికి మొత్తం మల్టీ కలర్ సిల్వర్ సిల్వర్లో కావాలి, లేదు ఇక్కడ మీకు గోల్డెన్ స్టోన్లో కావాలి అంటే కూడా అన్ని డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటుంది. ఇందులో మీకు ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయి కూడా ఉంటుంది అనమాట. అంటే ఒక బాక్స్లో ఏంటంటే మీకు ఆల్ సైజెస్ ఇట్లా కలిపి వచ్చినాయి ఉంటుంది. క్రిస్టల్స్ కావాలా, క్రిస్టల్స్ విత్ హ్యాంగింగ్స్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రిస్టల్స్లో ఫోర్ బ్యాంగిల్స్ కాకుండా ఇట్లా టూ బ్యాంగిల్స్ కావాలి. ఇందులోనే మీకు ఇట్లా రోజ్ గోల్డ్లో చూసారు కదా, సిల్వర్లో కావాలి, ఫోర్ బ్యాంగిల్స్ కానీ ఎయిట్ బ్యాంగిల్స్ కానీ కంప్లీట్గా thread bangles. ఇదైతే సింగిల్ బ్యాంగిల్ అండి. ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి మీకు just only thirty six rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు fifty, sixty, seventy, eighty, ninety rupees last అండి. ఇది మనకి ఫ్యాన్సీ మెటల్ crystal bangles అంటారు. కంప్లీట్గా ఇందులో ఏంటంటే బాక్స్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుంది. ఒక బాక్స్లో మిక్స్డ్ సైజెస్ కలిపి వస్తాయి అనమాట. ప్రతి దాంట్లో మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. ఇక్కడ మీకు బాక్సెస్లో కూడా చూసుకోవచ్చు వెరైటీస్ అన్నీ కూడా. అంటే ఒకటే డిజైన్ చూపిస్తుంటే వీడియో అంతా అక్కడే అయిపోతుందని చెప్పేసి నేను అన్ని వెరైటీస్ కూడా కవర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూసినా కదండి, బ్రాస్లెట్ కమ్ మనకి ఏంటంటే ఇట్లా రింగ్స్ మోడల్ లాగా చాలా బాగా మంచిగా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎక్కువ లైక్ చేస్తారు కదా. ఇట్లా ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి జస్ట్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఫైవ్ ఫింగర్స్కి కూడా మీరు రింగ్స్ అనేది కూడా ఈజీగా క్యారీ ఆన్ చేయొచ్చండి. అంటే నేను చిన్న సైజ్ తీసుకున్నాను, మీకు సైజుని బట్టి ఇక్కడ వెరైటీస్ అనేవి ఉంటుంది. ఇందులో మీకు ఇక్కడ డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి, మీకు సింగిల్ రింగ్ కావాలంటే సింగిల్ రింగ్ ఉంటుంది, లేదు ఫైవ్ రింగ్స్ కావాలంటే ఫైవ్ రింగ్స్ ఉంటుంది. ఇందులో మీకు సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ అనేవి తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు hundred last one twenty rupees వరకు ఉంటుందండి. మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి ప్లాస్టిక్ నైలాన్ బ్యాంగిల్స్ అంటారు కదా. టోటల్గా బాక్స్ కాస్ట్ అయితే చెప్తున్నాను, నైంటీ సిక్స్ రూపీస్ బాక్స్ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అంటే టూ బ్యాంగిల్స్ వచ్చినాయంటే, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయంటే, వాటర్ బ్యాంగిల్స్ కానీ మిర్రర్ బ్యాంగిల్స్ కానీ ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుందండి. ఇందులో మీకు చిన్నపిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా ఉంటుంది. మీరు ఏంటంటే ఇట్లా ట్వెల్వ్ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందంటే మాత్రం సింగిల్ సైజ్ ఉంటుంది. లేదు మీకు ఏంటంటే అన్ని ఒకటే కలర్ వచ్చిందంటే మాత్రం మిక్స్డ్ సైజెస్ అయితే ఉంటాయండి. ఇందులో మీకు డిఫరెంట్ ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉంటుంది. టూ బ్యాంగిల్స్ పరంగా చెప్పాలి అనుకుంటే కనుక నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే మీకు టెన్ రూపీస్ ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సేమ్ డిజైన్ మీకు పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా దొరికిపోతుంది అనమాట ఈజీగా. అండ్ మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి ప్రైస్ రేంజ్ అనేది ఉంటుంది. నేను జస్ట్ రేంజ్ మాత్రమే చెప్తున్నాను, మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే అది మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుందండి. అండ్ మీకు చెప్పాను కదా ఇట్లా సింగిల్ కలర్ వస్తే మాత్రం మిక్స్డ్ సైజెస్ వస్తాయని ఇట్లా ఉంటుంది. అండ్ ఇందులో కూడా ఏంటంటే మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది, సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు. ఇంకా ఇప్పుడు నీకు చూపించిన డిజైన్స్ అన్ని కూడా శాంపిల్స్ వరకు మాత్రమే. ఇంకా ఇక్కడ మన దగ్గర ఎంత క్వాంటిటీ కావాలన్నా ఒకటే డిజైన్లో సప్లై చేస్తారు. అండ్ అలాగే చాలా లేటెస్ట్ కలెక్షన్స్ కూడా డైలీ అనేది కూడా మీకు అప్డేట్ అయితేనే ఉంటాయి. సో నెక్స్ట్ కూడా ఇక్కడ చూడొచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు మెటల్లో సెట్స్ అయితే చూపిస్తున్నాను.
ఇందులో మీకు స్టార్టింగ్ అయితే బాక్స్ రేట్ వచ్చేసరికి మీకు త్రీ సిక్స్టీ నుంచి స్టార్ట్ అయ్యి four hundred, four fifty, five hundred, five fifty, last six eighty rupees box వరకు ఉంటుంది. టోటల్గా బాక్స్ బాక్స్ వైజ్ అయితే తీసుకోవాలి. ఇది చూసినా కదా, ఇదైతే మీకు ఇట్లా టూ డజన్ సెట్ వస్తుంది, ఎయిటీన్ రూపీస్ పడుతుందండి. కేవలం ఎయిటీన్ రూపీస్ పడుతుంది అనమాట. ఇందులో అన్ని మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇందులో మీకు డ్రెస్ కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే కూడా టూ డజన్స్ అండి. ఇట్లా మీకు థర్టీ టూ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు ఏంటంటే ఆరు కలర్లు ఉంటుంది అనమాట ఒక బాక్స్లో. ఒక్కొక్క కలర్కి మీకు త్రీ సైజెస్ అయితే వస్తుందండి. ఇది చూడండి, కంప్లీట్గా మీకు మొత్తం సెట్స్ కావాలి అనుకుంటే టూ డజన్స్ అండి, thirty six rupees two dozen పడుతుంది. మీరు ఈజీగా ఒక్కొక్క డజన్ మీరు ట్వంటీ థర్టీ రూపీస్కి కూడా సేల్ చేయొచ్చు. ఇందులో కూడా మీకు ఆరు కలర్స్ ఉంటుంది అనమాట కంప్లీట్గా. ఖచ్చితంగా బాక్స్ వైజ్ అయితే తీసుకోవాలండి. ఇందులో మీకు పిల్లలవి కావాలన్నా పెద్దవాళ్ళవి సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా చూడొచ్చండి. మీకు లాస్ట్ అయితే సిక్స్ ఎయిటీ రూపీస్ మీకు ఇట్లా రేట్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు ఇట్లా కంప్లీట్గా వచ్చేసరికి మెటల్లోనే ఇట్లా కలర్ మ్యాచింగ్ అడుగుతారు కదా, ఇట్లా ఇందులో మీకు ఎన్ని కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయో చూడండి. ఇట్లా ఆల్మోస్ట్ మీకు twelve to fifteen sixteen colours వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ మీదనే వెల్వెట్ కాంబినేషన్లో అండి. ఇందులో కూడా మీకు పెద్దవాళ్ళకి అంటే ఒకటే సైజులో ఆల్ మిక్సింగ్ కలర్స్ అడుగుతూ ఉంటారు. లేదు అనుకుంటే కనుక మీకు ఏంటంటే మిక్సింగ్ అంటే ఒకటే కలర్లో మిక్సింగ్ సైజెస్ అడుగుతుంటారు. ఎట్లా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇంత మాకు బాక్స్ వద్దు, క్యారీ ఆన్ చేయలేము అనుకుంటే చిన్నవి అనమాట, చిన్నవి కూడా పడుతుంది. జస్ట్ శాంపిల్స్గా మేము డిజైన్కి ఒకటైతే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏంటంటే mixed single design single colour కాబట్టి మీకు మిక్స్డ్ సైజెస్ అనేవి వస్తుంటాయి, త్రీ త్రీ సైజెస్ వస్తుంటుంది. మీకు కాస్ట్ వచ్చేసరికి ఇందులో వన్ థర్టీ రూపీస్ అండి, only one thirty. One thirty నుంచి మీకు అప్ టు టూ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయన్నమాట. ఇందులో చూడండి సింగిల్ మనకి సైజ్ వస్తుంది, ఇట్లా ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అనమాట. ఇందులో చిన్న మీ మీకు చిన్న పిల్లలకి కావాలన్నా చిన్న పిల్లలకి ఉంటుంది. ఇందులో చూడండి ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అండ్ చెప్పాను కదా వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అని, క్వాంటిటీ అనేది కూడా మనకి బల్క్లో ఉంటుందండి. చాలా బిగ్గెస్ట్ షాప్ అనమాట. ఇదంతా కూడా మీకు మెస్ మెటల్ బ్యాంగిల్స్లో మొత్తం కూడా స్టాక్ అండి ఈ సెక్షన్ అంతా కూడా కంప్లీట్గా. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి, మనకి మెటల్ మీద వెల్వెట్లోనే ఇందాక చెప్పాను కదా మీకు సింగిల్ కలర్ మ్యాచింగ్లో డిఫరెంట్ సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. One ninety two rupees box అయితే పడుతుందండి. ఇది కంప్లీట్గా ఒక్కొక్క సెట్లో ఇట్లా మీకు త్రీ డజన్స్ అయితే ఉంటుంది అనమాట. Two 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 four two six two eight ఇట్లా మిక్స్డ్ సైజెస్ అయితే వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ మీకు ట్వంటీ కలర్స్ అబోనే ఉంటుందండి. సేమ్ ఇట్లా మీకు పిల్లలవి కావాలన్నా పిల్లలవి కూడా దొరుకుతాయి అన్నమాట. మీకు బాక్స్ పరంగా అయితే వన్ నైంటీ టూ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అందులోనే మీకు వెల్వెట్లోనే మీకు ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా కూడా జస్ట్ శాంపిల్స్గా డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, వెల్వెట్లోనే ఇంకొక డిఫరెంట్ మీకు మంచి డిజైన్ అనమాట. ఇదైతే మీకు టూ ట్వంటీ రూపీస్ బాక్స్ పడుతుంది. ఇందులోనే మీకు మల్టీ కలర్స్ కావాలన్నా మల్టీ కలర్స్ ఉంటుంది. అండ్ మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆల్ డిజైన్స్ అయితే దొరుకుతాయండి. జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గాజుల్లో టూ డజన్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇవి పెళ్లి గాజుల్లో కానీ సైడ్ గోట్ల లాగా కూడా యూజ్ చేస్తుంటారు కదా. జస్ట్ ఓన్లీ టూ డజన్స్ మీకు సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇందులో పెద్దవాళ్ళ సైజ్ తీసుకున్నా చిన్నపిల్లల సైజ్ తీసుకున్నా ఏ సైజ్ అన్నా తీసుకున్నా ఓన్లీ ఫర్ సెవెంటీ రూపీస్. ఇందులోనే మీకు వైట్ స్టోన్ కావాలంటే మీకు సెవెంటీ రూపీస్ పడుతుంది. గోల్డెన్ స్టోన్ కావాలా సెవెంటీ రూపీస్ పడుతుంది. కాకపోతే ఇట్లా నవరత్న స్టోన్ అంటారు కదా, ఇది మాత్రం ఎయిటీ రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో మీకు క్వాంటిటీ అనేది చూడొచ్చు, చాలా బల్క్ క్వాంటిటీ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు టూ లైన్ స్టోన్స్ అండి. అది సింగిల్ లైన్ స్టోన్ చూపించాను కదా, టూ లైన్ స్టోన్స్ అనమాట. ఇందులోనే మీకు గోల్డెన్ అండ్ నవరత్న స్టోన్స్ కావాలా, మల్టీ కలర్స్లో కావాలా, అండ్ కంప్లీట్గా మీకు గోల్డెన్ కావాలా, ఇట్లా చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇందులోనే మీకు ఇక్కడ వైట్ స్టోన్ కావాలన్నా ఏదన్నా తీసుకోవచ్చు. Just only one forty rupees two line stones అనమాట. ఇందులో కూడా టూ టూ డజన్స్ అయితే వస్తుంది. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా సప్లై చేస్తారు. ప్రతిదీ కూడా వీళ్ళ ఓన్ బ్రాండింగ్తోనే ఉంటుంది కాబట్టి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్తో ఉంటుందండి. మీరు మార్కెట్ మీద కంపేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి SHRI KRISHNA BANGLES వాళ్ళ ఓన్ నేమ్ ప్రొడక్ట్తో ఉంటుంది అనమాట. క్వాంటిటీ అనేది కూడా చూడొచ్చు, చాలా బల్క్ క్వాంటిటీ ఉంటుందండి. అండ్ ఇంకా ఈ సెక్షన్లో వచ్చేసరికి కంప్లీట్గా మీకు ప్లాస్టిక్ గాజులు అంటారు కదా చిన్న పిల్లలకి. ఇది బాక్స్ మొత్తం మీరు రేట్ అయితే చెప్తున్నాను, బాక్స్ మొత్తం ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఫిఫ్టీ రూపీస్ వరకు లాస్ట్ అయితే ఉంటుందండి. ఇందులోనే మీకు కటింగ్ వచ్చినాయి వచ్చినాయి ఉంటాయి, ప్లెయిన్ వచ్చినాయి ఉంటాయి, టూ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఒక్కొక్క మనకి బాక్స్లో ఏంటంటే కలర్స్ కానీ లేదు సైజెస్ కానీ మిక్సింగ్ అయితే వస్తుంటుందండి. డిజైన్స్ చూడండి చాలానే ఉంటాయి. జస్ట్ నేను శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను ఈ కలెక్షన్ అంతా కూడా. చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఈ ఒక్క ప్రొడక్టే కాదండి, ఏదైనా కూడా వీళ్ళది ఇక్కడ డైరెక్టే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బల్క్ స్టాక్ అనేది కూడా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా ఇందాక చూపించాను కదా మీకు మెటల్ మీద ఇట్లా వెల్వెట్ మీద సెట్స్ అని చెప్పేసి. అండ్ క్వాంటిటీ అనేది కూడా చూడండి ఎంత బల్క్ క్వాంటిటీ ఉందో. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ గ్రామ్ గోల్డ్ గ్యారంటీ గాజులు అంటారు కదా, ఇందులో మీకు తక్కువలో తక్కువ rate just only thirty eight rupees నుంచి స్టార్ట్ అయ్యి మీకు forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred rupees last price అండి. ఇందులో మీకు ఇక్కడ చూడండి ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇవన్నీ కూడా ఫోర్ బ్యాంగిల్స్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, సన్నం అని చెప్పేసి, లావు అని చెప్పేసి, ఇట్లా మీడియం సైజ్ ఇక్కడ చూడండి ఇవి లావు బ్యాంగిల్స్ అనమాట. ఇట్లా మీకు సిక్స్ బ్యాంగిల్స్ కావాలా సిక్స్ బ్యాంగిల్స్, ఇవన్నీ కూడా డిజైన్స్ ఉంటుంది. ఇందులోనే మీకు ఎయిట్ బ్యాంగిల్స్ కావాలా ఎయిట్ బ్యాంగిల్స్ డిజైన్స్ ఉంటుంది. ఇట్లా మీకు ట్వెల్వ్ బ్యాంగిల్స్, సిక్స్టీన్ బ్యాంగిల్స్ వరకు కూడా వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. ఇందులోనే మీకు టూ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే ఇట్లా కటింగ్ బ్యాంగిల్స్ కానీ సేమ్ మనకి గోల్డ్ టైప్ ఉంటుంది. ఈజీగా మీరు కస్టమర్స్కి సిక్స్ మంత్స్ గ్యారంటీ ఇచ్చి కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. అంత మంచి వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ ఇక్కడ నేను డిస్ప్లే వరకు మాత్రమే చూపిస్తున్నాను. స్టార్టింగ్ ప్రైస్ అయితే థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి మీకు ninety hundred rupees last price. All sizes ఉంటాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి మెటల్లోనే జైపూర్ స్పెషల్ బ్యాంగిల్స్ అండి. ఇందులో మీకు ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. మీరు ఒకటి చూడొచ్చు, ఇట్లా మీకు ఏంటంటే అన్ని కలర్స్ కలిపి వచ్చినాయంటే ఒకటే సైజ్ ఉంటుంది అనమాట. ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది చూడండి, మీకు ఎయిట్ బ్యాంగిల్స్లో సెట్స్లో కావాలా, ఇట్లా ఎయిట్ బ్యాంగిల్స్లో కూడా ఉంటుంది. కానీ బాక్స్ వైజ్గా అయితే తీసుకోవాలి. ఒక బాక్స్లో మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుంది. ఇందులో చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ ఇట్లా మీకు టూగా హెవీ బ్యాంగిల్స్ కావాలి అన్నా కూడా చాలా మంచిగా ఉంటుందండి క్వాలిటీ ఇదంతా కూడా. ఇందులోనే మీకు ఇట్లా సిక్స్ బ్యాంగిల్ సెట్స్ అడుగుతుంటారు. ఇక్కడ చూడండి సిక్స్ బ్యాంగిల్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఇంకా చూసుకుంటే ఇది ఇంకా హెవీగా అండి, కంప్లీట్గా మనకి మొత్తం టోటల్ సెట్ ఉంటుంది. ఎంత బై సెట్ కాస్ట్ ఎంత?
One seventy.
One seventy rupees అంటండి. ఈజీలో ఈజీగా మీరు కొన్ని చోట్ల ఫైవ్ హండ్రెడ్ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు, కొన్ని చోట్ల త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ, అంటే ఏరియాని బట్టి సేల్ చేసుకుంటారు. కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. జైపూర్ స్పెషల్ బ్యాంగిల్స్ అండి. ఇందులో మీకు two bangles, four bangles, six bangles, eight bangle sets వరకు చిన్నపిల్లలవి కావాలన్నా పెద్దవాళ్ళవి కావాలన్నా ఆల్ కలెక్షన్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి చూడండి ఇదంతా కలెక్షన్ కూడా. సో నెక్స్ట్ ఇందులోనే చూడొచ్చండి మీకు జైపూర్ స్పెషల్ బ్యాంగిల్స్ అనమాట. లాక్ బ్యాంగిల్స్ అంటారు, చాలా స్పెషల్ ఉంటుంది ఇది మొత్తం వెరైటీస్ ఇవన్నీ కూడా. ఇందులో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి. సెవెంటీ, సిక్స్టీ, మనకి ఎయిటీ, నైంటీ రూపీస్. కానీ ఇందులో కూడా బాక్స్ వైజ్గా తీసుకోవాలి. ఇందాక చెప్పినట్టు గుర్తుంది కదండి మీకు, ఆల్ కలర్స్ వచ్చినాయి అంటే కనుక ఒకటే సైజ్ ఉంటుంది, లేదు ఒకటే డిజైన్ ఒకటే కలర్ వస్తే కనుక మిక్స్డ్ సైజెస్ అనేవి ఉంటుంది. ఇందులోనే మీకు సింగిల్ కలర్లో కావాలి, ఇక్కడ చూడండి మెరూన్ ఉంటుంది, ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. లేదు ఇట్లా మాకు డిఫరెంట్గా సేల్ పర్పస్కి మల్టీ కలర్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చూడొచ్చు. ఇందులో మీకు ఒకటే డిజైన్ ఉంటుంది. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్. ఇందులో హ్యాంగింగ్స్ మోడల్స్ వచ్చినాయి ఉంటాయి, చాలా కలెక్షన్ ఉంటుందండి. చాలా స్పెషల్ బ్యాంగిల్స్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ గోట్స్ అండి. ఇది మీకు టోటల్ బండల్ కాస్ట్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. అంటే ఫోర్ బ్యాంగిల్స్ మీకు thirty rupees, four bangles forty, four bangles fifty rupees, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ కూడా ఉంటుంది. ఇందులోనే మీకు కలర్స్ కావాలి అనుకుంటే కలర్స్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదైతే మీకు త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది టోటల్ బండల్ కాస్ట్ వచ్చేసరికి. మీకు అన్ని ఇట్లా డిఫరెంట్గా ఉంటాయండి. ఇందులో మీకు టూ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. టోటల్గా సెట్ వచ్చేసరికి చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటుంది. ఇందులోనే మీకు ఇట్లా మల్టీ కలర్స్ కానీ, గోల్డెన్ కానీ, నవరతన్ కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫోర్ బ్యాంగిల్స్ మీకు థర్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి four bangles sixty seventy rupees వరకు కూడా ఉంటుంది. ఇందులో మనకి ఏంటంటే ఒకటే డిజైన్ వచ్చింది, ఒకటే కలర్ వచ్చింది కాబట్టి మిక్స్డ్ ఉంటుంది అనమాట. బండల్ కాస్ట్ కూడా వచ్చేసరికి just only two thirty rupees పడుతుంది. ఇది కూడా చూడండి, ఇదైతే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ బండల్ పడుతుంది. ఇందులో మీకు చిన్న పిల్లలవి మిక్స్డ్ సైజెస్ కావాలి, పెద్దవాళ్ళవి మిక్స్డ్ సైజెస్ కావాలి అంటే కూడా ఉంటుంది. ఇది చిన్న పిల్లలదండి. మీ ముందు నేను ప్రైస్ చూసి చెప్తున్నాను, two thirty, two fifty rupees. ఇందులోనే కొంచెం స్పెషల్ బ్యాంగిల్స్ మిల్లర్వి కావాలన్నా ఆల్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ శాంపిల్స్ వరకే చూపిస్తున్నాను ఇవన్నీ. అండ్ కలర్ మ్యాచింగ్ సెట్స్ అడుగుతుంటారు చాలా మంది. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ సెట్స్ డిజైన్స్ చూసారా? ఫోర్ బ్యాంగిల్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి, డిస్ప్లే వరకు మాత్రమే. ఇంకా మీరు ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు, just only three hundred rupees bundle పడుతుంది. బండల్ ఎందుకు చెప్తున్నానంటే మీరు బండల్ బండల్ కాస్ట్ అయితే తీసుకోవాలి. ఇట్లా మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇదైతే మీకు టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇందులోనే మీకు అన్ని కలర్స్. ఇప్పుడు చాలా స్పెషల్ ఫాస్ట్ రన్నింగ్ మూమెంట్ అండి. ఫార్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇందులో మీకు వెల్వెట్ కావాలి, ఇదిగో ఇవైతే ఎక్కువ రన్నింగ్ అవుతున్నాయండి. మీకు fifty, sixty, seventy, eighty rupees. ఇందులో ఆల్ కలర్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు. ఇవి అయితే మీకు ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. చాలా మంది అంటే బ్యాంగిల్స్ వేసుకున్న వాళ్ళకి ఇచ్చేస్ ప్రాబ్లం, మాకు ర్యాషెస్ వస్తున్నాయి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో కూడా ఉన్నాయి. ఇవి అయితే మనకు six bangle sets sixty seventy rupees పడుతుంది. ఇంకా హెవీగా మీకు కొంచెం కావాలనుకున్న హెవీగా కూడా పడుతుంది. సెవెన్ ట్వంటీ రూపీస్ బండుల్ పడుతుందండి. సిక్స్ బ్యాంగిల్ సెట్స్ అనమాట. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఉన్నది. ఇంకా మ్యారేజ్ సెట్స్లో మీకు తక్కువ రేట్లో కావాలనుకున్న టూ హండ్రెడ్ రూపీస్ అండి. టోటల్ సెట్ మొత్తం టూ హండ్రెడ్ రూపీస్. ఇందులో డిజైన్స్ చూడండి, ఇది కూడా టూ హండ్రెడ్, ఇది కూడా టూ హండ్రెడ్, ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో అయితే వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకే చూపిస్తున్నాను. సో మనకి మట్టి గాజులోనే ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. ఇందులో మీకు వీళ్ళ దగ్గర అయితే ఫస్ట్ ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తారు. ట్వెల్వ్ రూపీస్ డజన్ అయితే పడుతుంది. ఈజీగా మీరు క్వాలిటీని బయట అయితే డజన్ థర్టీ రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. మీరు ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా, డబుల్ ప్రాఫిట్ వేసుకున్నా కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి డజన్ అయితే సేల్ చేయొచ్చు. ఇందులో మీకు పెద్ద బండల్స్ కావాలన్నా చిన్న బండల్స్ కావాలన్నా కూడా దొరుకుతుందండి. ఇట్లా రెడ్ ఉంటుంది, మెరూన్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, ప్లెయిన్లో అన్ని కలర్స్ కూడా ఉంటుంది. ఇందులో మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా బాక్స్ ప్యాకింగ్ తీసుకోవచ్చు. Two two dozen box packing వస్తుంది. లేదు బండల్స్ కావాలన్నా చిన్న బండల్ పెద్ద బండల్ ఎలా కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. పూల గాజుల్లో ఇందులో మీకు డజన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా అంటే నార్మల్గా ట్వెల్వ్ థర్టీన్కే దొరుకుతున్నాయి కదా, వీళ్ళు ఫిఫ్టీన్ అంటారు ఏంటి అనుకుంటే వీళ్ళు గట్టి క్వాలిటీ అంటే చాలా మంచి ప్రీమియం క్వాలిటీ మాత్రమే యూజ్ చేస్తారు. అందుకే పర్ఫెక్ట్ రేట్ ఉంటుంది. ఫిఫ్టీన్ రూపీస్ డజన్ దగ్గర నుంచి ట్వంటీ రూపీస్ డజన్ వరకు కూడా ఉంటుంది. ఇందులో కూడా మీకు ఆల్ కలర్స్ ఆల్ డిజైన్స్ అయితే ఆల్ సైజెస్ కూడా అవైలబుల్. ఇందులో కూడా మీరు బండల్ వైజ్గా పర్చేస్ చేసుకుంటాం అనుకున్నా ఇట్లా చూడండి ఎంత క్వాంటిటీ. ఇంకా లోపల కూడా ఇందాక చిన్న విజువల్ చూపించాం కదా, చాలా బల్క్ క్వాంటిటీనే మెయింటైన్ చేస్తారు. మీకు ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇందులో కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్, లేదు బండల్స్ రూపంలో తీసుకుంటా ఉంటే బండల్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. సో మట్టి గాజుల్లో కూడా మీకు పూల గాజులు ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మట్టి గోట్లు అంటారు, సీసం గోట్లు అంటారు. ఇవి చాలా స్పెషల్ అండి వీళ్ళ దగ్గర. ఇవి చూసినా కదా వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి బాక్స్ పరంగా అయితే కనుక. జస్ట్ ఓన్లీ వన్ టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు two hundred two fifty last అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత స్పెషల్ ఉన్నాయో చూడండి సీసం గోట్లు, చాలా మంచి స్పెషాలిటీ అన్నమాట వీళ్ళు బ్యాంగిల్స్లో అయితే. ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు ప్లెయిన్ బ్యాంగిల్స్ కానీ, మట్టి గాజులు కానీ, క్రిస్టల్ కానీ, గ్యారంటీ గాజులు కానీ, మెటల్ కానీ, వెల్వెట్ కానీ, అండ్ నైలాన్ బ్యాంగిల్స్, ఇట్లా అన్ని రకాలు. మ్యారేజ్కి అయితే ఇంకా స్పెషల్ బ్యాంగిల్ సెట్సే ఉంటాయి. అన్ని రకాలు వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏ టు జెడ్ వెరైటీస్ అని కూడా బెస్ట్ హోల్సేల్ ధరలకు అయితే అందిస్తున్నారు. సో ఖచ్చితంగా మీరు కూడా విజిట్ చేయండి. నేను ఇంకా జస్ట్ అయితే శాంపిల్స్గా చూపించాను. చాలా బిగ్గెస్ట్ స్టోర్ ఫీల్ ఖానా అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీరు అడ్రస్ డీటెయిల్స్ ప్రాపర్ అడ్రస్ తెలుసుకోవాలి అనుకున్నా కూడా డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తాను. ఆ నెంబర్స్కి మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయొచ్చు. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees billing చేయాలి. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కూడా.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.